హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే స్పెషల్ చికెన్ బిర్యానీ చేయమన్నారు ఫ్రెండ్స్ పిల్లలు. అందుకనే ఈ చికెన్ కడిగి శుభ్రంగా దాంట్లో గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, కొంచెం పసుపు, కొంచెం నెయ్యి వేసి కలుపుకున్నాను ఫ్రెండ్స్. పెరుగు వేయలేదు, తర్వాత వేస్తాను ఫ్రెండ్స్. బియ్యం కూడా నానబెట్టుకున్నాను. దీన్ని మూత పెట్టి పది నిమిషాలు పక్కన పెడతాను. ఇలాగ ఉల్లిపాయలు అవి కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. తర్వాత పెరుగు కలుపుతాను, ముందే కలపను. ఇవన్నీ కలిపాక కొంచెం నిమ్మకాయ రసం కూడా ఒక నిమ్మకాయ అయితే పిండుకోండి. కట్టాకైతే పప్పు కూడా ఉడకబెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా వెజిటేబుల్ కట్ చేసుకుంటే దీని పని కూడా అయిపోతుంది. వైట్ రైస్కి అయితే అన్నం వండుతున్నాను. దీని మీద మూత పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఒక పది నిమిషాలు అలా పక్కన పెట్టేసుకుంటే ఉప్పు కారం పడుతుంది. తర్వాత పెరుగు కలుపుకుంటా ఫ్రెండ్స్. ఇప్పుడు పది నిమిషాలు అయింది. కొంచెం పెరుగు కూడా వేసి కలుపుకుందాం ఫ్రెండ్స్. దీంట్లోనైతే ఒక హాఫ్ లీటర్ అయితే పోసాను పెరుగు. ఒక కేజీ వండుకునేలాగైతే ఒక హాఫ్ లీటరు, కొంచెం వండుకుంటే పావు లీటర్ సరిపోతుంది. మీకు మెజర్మెంట్ తెలియాలంటే పది రూపాయల ప్యాకెట్లు అమ్ముతారు కదా, అవి రెండు వేసుకుంటే సరిపోద్ది ఫ్రెండ్స్. పుదీనా అవి కట్ చేసి కడిగి పెట్టుకున్నాను. కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే బ్రౌన్ ఆనియన్స్ కోసం ఇలా వేపుకోవాలి. సాల్ట్ వేసామనుకోండి త్వరగా ఏగుతాయి, రంగు కూడా బాగా వచ్చింది. ఈ ఏగేలోగా కట్టాకి సొరకాయ, టమాటాలు అన్నీ కోసుకుంటాను, వెజిటేబుల్ అన్నీ. ఇంకొంచెం కలర్ రావాలి ఫ్రెండ్స్. ఇది బిర్యానీలోకి మసాలా కలిపేటప్పుడు గరం మసాలా వేసాను కదా, రెండు బిర్యానీ ఆకులు కూడా రెండు మూడు వేసుకోండి. ఇది కొంచెం కలర్ వచ్చిన తర్వాత తీసేసుకొని ఇదే ఆయిల్లో తాలింపు పెట్టేసుకొని ఈ మసాలా దినుసులన్నీ ఈ ఆయిల్లోనే వేద్దాం ఫ్రెండ్స్. బాగుంటుంది ఫ్లేవరు, చాలా స్మెల్ బాగా వస్తుంది, ఒకటి కలర్ బాగుంటుంది. రెస్టారెంట్ కంటే మన ఇంట్లో వండుకుంటేనే బాగా టేస్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. ఇంకోటి రాతిపువ్వు ఒకటి వేస్తారు, ఆ వాసన నాకైతే నచ్చదు, నేను అందుకే ఉన్నా కానీ వేయను.
ఇది రాతి పువ్వు అంటారు ఫ్రెండ్స్. తెచ్చి బాటిల్లో పెట్టుకుంటాను కానీ నేను వేయను అసలు. నాకు ఎందుకనో అది నచ్చదు. బిర్యానీ డబ్బాలు అన్నీ పెట్టుకుంటాను, అయిపోయిన డబ్బాలు వేస్ట్ చేయకుండా. ఈ స్మెల్ ఏంటో బాగోదు నాకు. చాలామంది ఎక్కువ ఎక్కువ వేసేస్తూ ఉంటారు, రెస్టారెంట్ స్టైల్లో ఉండాలని వేస్తారు కానీ ఫ్రెండ్స్ నాకైతే నచ్చదు. ఇవి బాగా కలర్ వచ్చేసినాయి ఫ్రెండ్స్. ఇంకా కొద్దిగా ఉంటే మాడిపోతాయి, తీసేస్తున్నాను. ఇంకా వంట స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఆనియన్స్ అన్నీ తీసి పక్కన పెట్టేశాను. ఒక స్పూను నెయ్యి వేసుకుందాము. అది ఫుల్గా రాలేదు, అందుకని కొంచెం వేస్తున్నా, ఒక స్పూను ఫుల్గా. ఇందాక ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, అవి దీంట్లో వేపుకున్నాం కదా, ఈ నూనె దీంట్లో వేసేద్దాం. ఇప్పుడు ఆనియన్స్ ఇవన్నీ వేపిన ఇవన్నీ బాగుంటుంది కదా, ఈ నూనె మంచి వాసన వస్తుంది కదా. ఈ నూనె చికెన్లో కూడా వేసి కలుపుకుంటారు. నేను చికెన్లో కలపలేదు, ఎందుకంటే చికెన్ దీంట్లో వేసేస్తాం కదా, అందుకని ఈ హోల్ గరం మసాలా మొత్తం వేసేస్తా ఫ్రెండ్స్. రెండు తీసి పక్కన పెట్టుకుంటున్నాను, ఎందుకంటే కట్టాక వేసుకోవాలి. ఈ మొత్తం వేసేస్తున్నాను. ఒకసారి కలుపుకొని టమాటా ముక్కలు కూడా వేసేద్దాం ఫ్రెండ్స్. టైం అయిపోయింది, అంతా హడావుడి ఫ్రెండ్స్, అంతా హడావుడి వంట అయిపోయింది. సడన్గా చెప్తారు, ముందు నేను అనుకునేది ఒకటి, పిల్లలు చెప్పేది ఒకటి అయిపోతుంది ఫ్రెండ్స్. మూత పెట్టి మగ్గిద్దాం. కొద్దిగా ఉప్పు వేస్తాను దీంట్లో. టమాటా ముక్కలు వేసేసి ఈ మగ్గిందా కలుపుకుందాం ఫ్రెండ్స్. దీంట్లో లైట్గా ఉప్పు వేసుకోవాలి, తొందరగా మగ్గుతాయి టమాటా. ఎందుకంటే చికెన్లో కూడా వేసాను కదా ఫ్రెండ్స్, చికెన్లో వేసాను కాబట్టి సరిపోతుంది. మళ్ళీ వాటర్లో కూడా వేస్తాం కాబట్టి కష్టమైపోద్ది మళ్ళీ, లేకపోతే. దీన్ని కొద్దిగా మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. చూసారా, టమాటా మగ్గిపోయింది బాగా. ఇప్పుడు చికెన్ వేసేద్దాం ఫ్రెండ్స్, ఎందుకంటే చికెన్లో అన్నీ కలిపేసుకున్నాం కదా. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు దాంట్లో వేసేద్దాము టమాటాలో, ఎందుకంటే ఉప్పు కారం అన్నీ దీంట్లోనే ఉన్నాయి ఫ్రెండ్స్. చికెన్ వేసేసుకున్నా ఫ్రెండ్స్. ఒకసారి కలిపి ఇంకా దీంట్లో పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేయలేదు, ఎందుకంటే ముందే కలుపుకున్నాం కదా. పిల్లలకి లేట్ అయినా పర్వాలేదు ఈరోజు ఇలా చేయమని చెప్పి అడిగారు ఫ్రెండ్స్, అందుకని చేస్తున్నాను. నేను ఏమైనా తొందరగా అయిపోయే చూస్తాను కదా, ఈరోజు లేట్ అయినా పర్వాలేదు మేము వెయిట్ చేస్తామన్నారు ఫ్రెండ్స్, అందుకనే చేస్తున్నాను. దీన్ని మూత పెట్టి ఉడికించుకుంటా ఫ్రెండ్స్.
కట్టాకైతే సొరకాయ కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ సైజులో ఉంటే సరిపోతుంది, బాగుంటాయి వంకాయలు. ఇంకా టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అవన్నీ కట్ చేయలేదు, ఎందుకంటే ఈ బ్రౌన్ ఆనియన్సే రెండు వేస్తాను. నేను అనుకున్నది అయితే రసం పెట్టి చికెన్ ఫ్రై చేద్దాం అనుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా పిల్లలేమో రసం వద్దు బిర్యానీ చేయమన్నారు. ఇంక దీన్ని వేస్ట్ చేయటం ఎందుకు, ఎలాగో కట్టాకి టమాటా, చింతపండు అన్నీ వేస్తాం కాబట్టి దీన్ని దాంట్లో యూజ్ చేసుకుంటాను ఫ్రెండ్స్ వడగట్టేసి. ఆనియన్ ఉడికిన దీంట్లోనే ఆనియన్ వేపేసిన ఆయిల్లోనే ఇది ఒక రెండు ఆకులను, ఒక రెండు యాలక్కాయలు, లవంగాలు వేసుకున్నాను ఫ్రెండ్స్. కట్టాకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కలుపుకుందాం. ఇది ఆనియన్స్ వేగిన ఆయిలే కాబట్టి చాలా బాగుంటుంది, అందుకే ముందే కొంచెం ఎక్కువ పోసుకున్నాను. ఇప్పుడు సొరకాయ ముక్కలు, వంకాయ ముక్కలు వేసేద్దాం ఫ్రెండ్. మామూలుగా అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేస్తారు. నేను ఆ రసంలో ఉన్నాయి దీంట్లో యాడ్ చేసుకుంటా కాబట్టి నేను వేయట్లేదు. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాం, వంకాయ కంట్రాక్ట్కుండా ఉంటుంది ఫ్రెండ్స్. దీన్ని ఒకసారి కలుపుకున్న తర్వాత పప్పులో వేసేసి ఒక విజిల్ రానిస్తే అయిపోతుంది. కుక్కర్లో పెడతా ఫ్రెండ్స్, ఎందుకంటే టైం లేదు. మామూలుగా అయితే ఒక పావు గంట ఉడుకుతున్నాయి, ఇవి ఉడుకుతాయి సన్న మంట మీద అయితే. కుక్కర్లో పెట్టేస్తే ఒక విజిల్. ఈలోగా చికెన్ కూడా ఎంతవరకు ఉడికిందో చూద్దాం. కొంచెం వాటర్ ఉంది ఫ్రెండ్స్, ఈ వాటర్ కూడా సింక్ అయిపోతే అప్పుడు రైస్ బాయిల్ చేసి వేసేద్దాం. ఈలోగా పచ్చనిపప్పు కూడా మిక్సీ వేసుకున్నాను. మనం రుబ్బుకునే దానికంటే ఇది మెత్తగా అవుతుంది. కొంచెం పప్పు వేసినా కానీ సరిపోతుంది ఫ్రెండ్స్, బాగా కలిసి వచ్చింది అనమాట. అదే మనం కొంచెం రుబ్బుకునేలాగైతే ఒక్కలు బద్దలు ఉంటాయి కాబట్టి కొంచెం కలిసి రాదు. ఇలా చేసుకుంటే మనకి బాగా కలిసిపోతుంది. ఎంత పలసగా చేసుకున్నా చిక్కగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక స్పూను కారం, ఒక పావు స్పూను పసుపు వేసుకున్నాను ఫ్రెండ్స్. దీంట్లోనే ఉడకబెట్టి మిక్సీ వేసుకున్న పప్పు కూడా వేసేసి ఒక విజిల్ వచ్చేదాకా పెడదాము. అప్పుడు ఇందాక టమాటాలు అవన్నీ కలిపి పెట్టుకున్నాను కదా, చింతపండు అవి కలిపి పిసికి పెట్టుకున్నాను కదా, అవి వాటర్ పోసేసి మరగనిస్తే కట్ట రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఆనియన్స్ వేపలేదుగా ఫ్రెండ్స్, అందుకనే దీంట్లో బ్రౌన్ ఆనియన్స్ వేసాను. అలాగే ఈ జారు కడుక్కొని ఇందాక చింతపండు పులుసు కూడా దీంట్లో పోసేస్తున్నాను. ఇప్పుడు ఒక విజిల్ వచ్చేలాగా కుక్కర్లో పెట్టుకుందాం. మెత్తగా ఉడకాలంటే రెండు విజిల్లు, కొద్దిగా మనం ఉడ మామూలుగా వండుకున్నప్పుడు ఎలా ఉంటుందో అలా ఉండాలంటే ఒక విజిల్ సరిపోతుంది ఫ్రెండ్స్.
కర్రీ అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఈ వాటర్ ఉండాలి, ఎందుకంటే మళ్ళీ రైస్ కూడా ఉడకాలి కదా, ఇదైతే ఉండాలి. కొంచెం బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని రైస్ ఉడకబెట్టుకోవటానికి నీళ్ళు రెడీ చేసుకున్నాను. ఒక గిన్నెలో నీళ్లు తీసుకున్నాను ఫ్రెండ్స్. దీంట్లోకి ఉప్పు, నిమ్మకాయ, ఒక నిమ్మకాయ అయితే ముక్కలు కోసుకున్నాను సన్నగా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు దీంట్లో వేసేసుకోవాలి. ఇది బిర్యానీ మసాలా ఫ్రెండ్స్, ఇది షాజీరా, ఇది కూడా వేసుకోవాలి. ఈ నీళ్ళు బాయిల్ అయిన తర్వాత బియ్యం వేసుకొని తీసేద్దాం ఫ్రెండ్స్. ఒక అరవై శాతం ఉడికాక అన్నంలో వేసి తీసేసి ఆ అన్నాన్ని చికెన్లో వేసుకుంటే బిర్యానీ అయిపోతుంది. కట్టాకి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అవన్నీ వేయలేదు, ఎందుకంటే నేను అన్నీ దీంట్లో వేసా ఫ్రెండ్స్. ఇది రసం పెడదాం, టమాటా రసం అని వేసాను. ఇంక ఇదంతా వేస్ట్, పారేయాల్సిందే. పప్పు కూడా ఒక విజిల్ వచ్చేసింది ఫ్రెండ్స్, ఆపేస్తున్నాను. రెండోది వచ్చిందంటే మెత్తగా అయిపోతాయి. అయ్యో స్టవ్ అయితే ఆపేసుకున్నాను. నీళ్లు కాగినాయని చూస్తా ఫ్రెండ్స్, ఇంకా కాగలేదు.
అది కూడా కరెక్టే. ఉంటారు. మీ ఫ్రెండ్స్ ఎవరైనా అమెరికా నుంచి ఇండియా వస్తున్నారా? ఈ వీడియో వాళ్ళ కోసమే. అర్జెంట్ వాళ్ళకి చేయండి.
ఈ నీళ్లు మరిగేటప్పుడు కొంచెం కేవడా వాటర్ ఉంటే వేయండి, లేకపోతే లేదు.
మిస్ చేయకు, ఐఫోన్ తీసుకురా, చాక్లెట్ తీసుకురా, ఐఫోన్ ఇవి మాత్రం పక్కా తీసుకురమ్మనండి.
కొంచెం వేస్తే రెస్టారెంట్ లాగా మంచి Flavour వస్తుంది ఫ్రెండ్స్.
లాస్ట్ మాత్రం ఇవి ఇంపార్టెంట్. ఫస్ట్ the paradise. ఇవి చాయలతో కూడా తినొచ్చు, నార్మల్ గా కూడా తినొచ్చు.
ఎక్కువ వేయమాకండి, చేదు వచ్చింది.
ఈ రెండు కూడా సెకండ్ the macaron.
ఇప్పుడు వాటర్ మరుగుతుందిగా ఫ్రెండ్స్, ఇప్పుడైతే బియ్యం వేసేసుకుందాము.
ఇచ్చిర్రు. దీంట్లో బర్గర్ పెట్టుకోవచ్చు, మనకు స్టఫింగ్ కూడా ఉంది చికెన్ తోటి. అది కాకుండా మిల్క్, ఫ్రూట్స్, వెజిటేబుల్స్, జెల్లీ ఇచ్చిర్రు. దీంట్లో కాఫీ.
బియ్యం వేసేసుకున్నానండి. ఇది మరిగిన తర్వాత నొక్కి చూసి రెండు నొక్కినప్పుడు రెండు గింజలుగా అయిందనుకోండి, అప్పుడు ఇరిగిపోయినప్పుడు అప్పుడు అన్నం తీసి కూరలో వేసేసుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టుకుంటున్నా. కర్రీ మొత్తం తీసేసా ఫ్రెండ్స్, దీంట్లో పెట్టుకున్నాను.
బెంగళూరుకి చెందినటువంటి మహిళ బ్యాంక్ లాకర్లో దాదాపు పదిహేను లక్షల విలువైనటువంటి నగదుని, అంటే బంగారాన్ని దాచిపెట్టుకుంది.
ఇప్పుడు అన్నం అయిపోయింది కదా, కొంచెం కొంచెం తీసి లేయర్ లేయర్గా వేసేస్తాను.
ఇక్కడ షాకింగ్ విషయం ఏంటంటే సీసీటీవీ ఉన్నా కానీ బ్యాంకు లాకర్ నుంచి ఈమె బంగారాన్ని ఎవరో దొంగలెత్తుకుపోయారు.
చూసారుగా, ఇలా ఉడికితే చాలు ఫ్రెండ్స్.
బెంగళూరుకి చెందినటువంటి మహిళ బ్యాంక్ లాకర్
ఇలాగైతే అన్నం తీసేసి లేయర్గా వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇంకా డైనింగ్ టేబుల్
ఆ లేయర్ వేసిన తర్వాత పుదీనా, కొత్తిమీర, ఆనియన్స్ వేసాను. మళ్ళీ దాని మీద కర్రీ వేసుకుంటాను. పైన కర్రీ వేసాను, మళ్ళీ దాని మీద రైస్ వేస్తాను ఫ్రెండ్స్. వేసేసుకున్నాను ఫ్రెండ్స్. కొంచెం నెయ్యి కూడా వేసుకున్నాను. ఇప్పుడు దమ్ పెట్టేస్తాను. బరువు పెడితే మగ్గిపోతుంది ఫ్రెండ్స్, ఒక రెండు నిమిషాల్లో అయిపోతుంది.
పది డబ్బాలు తీసుకుంటే అందరికి సర్వ్ చేసుకోవచ్చు.
ఒక విజిల్ వచ్చిందా పెట్టాం కదా ఫ్రెండ్స్, ఉడికిపోయింది మొక్క అయితే.
సో నువ్వు ఆటలు కట్టడానికి ఇది ఈజీలీ చాలా బాగుంటది.
ఇప్పుడు ఆ పులుసు ఉంది కదా, అది పోసేసుకొని మరగనిస్తే అయిపోతుంది ఫ్రెండ్స్.
ఫంక్షన్లలో చెప్పడానికి కూడా బాగుంటది. నువ్వు ఏం పనైనా చేయడానికి.
అన్నానికి అయితే వేడి పెట్టేసా ఫ్రెండ్స్. ఈ కట్ట అయితే దాంట్లో ఎక్కువ అయిపోయింది పులుసు పోయంగానే, అందుకే డాక్లో పెట్టాను. ఇది మరిగితే కొత్తిమీర జల్లుకుంటే అయిపోతుంది ఫ్రెండ్స్. కట్ట కూడా వంట అయిపోయింది. ఇంకా లాస్ట్ ఒకసారి మూత తీసి చూద్దాం ఫ్రెండ్స్. దమ్ అయిపోయింది చూసారుగా, రెడీ అయిపోయింది. ఎంతో రుచికరమైన చికెన్ బిర్యానీ ఫ్రెండ్స్. చూసారు, కొద్ది లేట్ అయినా ఇలా తినాలని పిల్లలు అడిగారు. అంతే ఫ్రెండ్స్, ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలు అడిగింది వండి పెట్టవచ్చు ఫ్రెండ్స్. కట్టా కూడా అయిపోయింది, దించేయటమే. ఇంకా భోజనం చేస్తా ఫ్రెండ్స్. మీరు కూడా వండుకొని తినండి. లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.